కట్టంగూరు మండల పరిధిలోని కలిమెర గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు చింతగిరి గారు మనతో పాటు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్నారు. నమస్కారం సార్. మీరు కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం నుంచి గ్రామ శాఖ అధ్యక్షుని పనిచేస్తున్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు? కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేశారు మీరు?
గతంలో బీఆర్ఎస్ నాయకులు చాలా ఇబ్బందులు పెట్టారు మమ్మల్ని. మీరు లోన్లకు కానీ ఇళ్ళకి కానీ దేనికి అర్హులు కానీ లేదు, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం మేము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అలాంటి ఇబ్బందులు ఏం లేవు. ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యం, తర్వాత ఈ కరెంటు బిల్లు ఉచిత ఒకటి, ఈ గ్యాస్ది, ఇవి మాత్రం బేసిగా ఉంది.
సార్, మీరు గతంలో అంటే గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
మా కాడైతే ఏం జరగలేదు సార్. మా నియోజకవర్గాల్లో అయితే ఏం జరగలేదు. మా గ్రామంలో కూడా అంతంత మాత్రమే. వాళ్ళ స్వార్థం కోసమే చూసుకున్నారు తప్ప ఊరు గురించి పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు.
సార్, మీరు అంటే గతంలో విద్యా కమిటీ చైర్మన్గా పనిచేశారు. అంటే స్కూల్ని ఎలా బలోపేతం చేసినారు?
అవును,
విద్యా వైద్యం పైన మీరు ఎలాంటి దృష్టి పెట్టి మీరు ఎలా బలోపేతంగా ముందుకు ఈ గ్రామ అంటే స్కూల్ని ఎలా బలోపేతం చేశారు మీరు? విద్య
అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కాబట్టి కొద్దిగా కష్టాలు ఎదుర్కొన్నాం సార్. అది మాకు సహకరించలేకపోయారు వాళ్ళు. స్కూల్ అభివృద్ధి కోసం కానీ, తర్వాత పిల్లలు జాయినింగ్ కావాలన్నా కానీ మాకు సహకరించలేకపోయారు. అది
మీ అంటే గత 10 ఏళ్లలో అంటే మీ ఊరికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, గొర్రెల పంపిణీ కానీ ఏమైనా స్కీములు ఇంప్లిమెంట్ అయినాయా?
మాకు ఏం కాలేదు సార్. ఇప్పుడు దళిత బంధు అనేది ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. తర్వాత ఇందిరమ్మ ఇల్లు అన్నారు, అవి స్థాపితం లేకుండా పోయినాయి. ఇక గొర్రెలు అంటే అది కొంతమంది యాదవులకు వచ్చినాయి, అది మనకు తెలియదు. అది
మరి గతంలో సీసీ రోడ్లు కానీ వీధి లైట్లు ఎలా అభివృద్ధి?
కొద్దిగా అక్కడక్కడ పోసిర్రులేండి, సీసీ రోడ్లు అక్కడక్కడ పోసిర్రు. ఈ వీధిలో ఇట్లాంటివి సర్పంచ్ గారు ఆయనకు నచ్చిన కాడ వేసుకునేది, లేకపోతే లేదు. ఇక మీరేమనంటే ఏదైనా మీటింగ్కి పోవాలన్నా కానీ మీకు లోన్లు ఇయ్యనియం, మీ సంగతి చూసుకుంటామని బెదిరించే ఇలాఖాతలు జరిగినాయి మా కాడ. అట్లా సార్.
గతంలో మిమ్మల్ని పార్టీ మారమని కూడా బెదిరించారట, మరి ఒత్తిడి చేసిరట.
ఒత్తిడి చేసిర్రు, బెదిరించిర్రు.
మరి మీరు ఎలా తట్టుకొని నిలబడి కాంగ్రెస్ పార్టీని ఎలా బలపేతం?
పార్టీ కోసం మేము పార్టీ కోసం పనిచేసినాం అంతే. ఎవరికి బెదిరింపుల కోసం మేము భయపడలేదు. పార్టీ కోసం పనిచేసినాం. పార్టీ బలోపేతం చేయాలనే కృషితోనే ఉన్నాం.
సార్, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు తోటి అధికారంలోకి వచ్చింది. 6 గ్యారంటీలు ఎలా అమలవుతున్నాయి? ప్రజలు ఎలా స్పందన ఉంది?
ప్రజల్లో అయితే మంచిగానే ఉంది సార్ స్పందన అయితే.
6 గ్యారంటీలు ఏమేమి అమలైనాయి?
ఈ రేషన్ బియ్యం ఒకటి, ఇందిరమ్మ ఇండ్లు మా కాడ మొన్న పట్టాలు కూడా ఇచ్చారు. తర్వాత గ్యాసు 500 గ్యాస్ వస్తుంది, బిల్లు అంటే ఫ్రీ. ఈ బస్సులు ఫస్ట్ ఉన్నదేనా నడుస్తూనే ఉంది. ఇందిరమ్మ ఇండ్లు మననైతే పట్టాలు ఇచ్చారు మా దగ్గర, కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఆగినాయి. అవి కూడా నెక్స్ట్ టైం ఇస్తా అని చెప్పారు ఎమ్మెల్యే గారు, మంత్రి గారు.
సార్, మీ ఊరికి ఎన్ని శాంక్షన్ అయినాయి ఇందిరమ్మ ఇల్లు? మరి పేదల నిరుపేదలకు ఎట్లా మీరు పంపిణీ చేస్తున్నారు?
మా కాడ 34 అయినాయి సార్. 34 అయినాయి. నిరుపేదలకే వేయడానికి కృషి చేస్తున్నాం ఎంతసేపు ఉన్నా. ఇల్లు లేని వాళ్ళకి, భూములు ఉన్న వాళ్ళకి ఇచ్చేది లేదు, ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వాలని మేము డిసైడ్ చేస్తున్నాం. అది
సార్, ఇప్పుడు అంటే ఉచిత బియ్యంపై ప్రజల స్పందన ఏ విధంగా?
మంచిగానే ఉంది సార్. అన్ని కాంగ్రెస్ పథకాల మీద అన్నిటి మీద మంచి స్పందనే ఉంది ప్రజలకు. అట్లా ఇట్లా అనేది ఏం లేదు.
మరి ఇటీవల కాలంలో అంటే ఆ సంక్షేమ కార్యక్రమాలు ఈ మీ గ్రామంలో ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయి? ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటున్నారా ప్రజలకు?
అందుబాటులో ఉంటారు. మేము ఎప్పుడు ఫోన్ చేసినా రెస్పాన్స్ అవుతారు. సార్ ఇట్లా మనిషి జరిగిపోయిండు, లేకపోతే ఒక ఫంక్షన్ ఉంది, పోగానే స్పందించి వస్తారు. అట్లేం లేదు,
ఈ నకిరేకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
మంచిగానే నడుస్తుంది సార్. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే 6 గ్యారెంటీలు చెప్పిందో అవన్నీ ఎమ్మెల్యే గారు స్వయంగా దగ్గర ఉండి చూసుకుంటారు. ఎమ్మెల్యే గారు మేము పోతే కూడా మంచిగా స్పందిస్తారు. రండి కూర్చోండి, మీ సమస్య ఏంది, మీ ఊరు సమస్య ఏంది. ఇంతకుముందుకు ఎమ్మెల్యే అట్లా లేకపోయేది, బయటే నిలబెట్టేది. బయట నిలబెట్టి ఏందట ఆయన పని, పార్టీ మారుతాడటనా అనేది. ఏం అట్లేం లేదు, పోగానే రెస్పాన్స్, రా బాబు ఏం కావాలి నీకు, ఏం పని ఉంది నీతోని, ఏం కావాలి వీళ్ళకు.
ఇంకా ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు కానీ ఇంకేమో మీ ఊరికి ఏమైనా ఇటీవల కాలంలో ఏమైనా
సీసీ రోడ్లు కొన్ని చెప్పినాం సార్. ఈ సత్యనారాయణపురానికి ఒకటి రోడ్డు గురించి చెప్పినాము, వాళ్ళు స్పందించారు, చేస్తామన్నారు. మంత్రి గారు కూడా చేస్తామని చెప్పారు.
ఇటీవల అంటే ఇప్పుడు గ్రామ సభలు నిర్వహించారు కదా, ఆ గ్రామ సభలలో
గ్రామ సభలు సర్పంచ్ లేడు కాబట్టి పెడతలేరు సార్. ఇప్పుడు సర్పంచులు లేవు కాబట్టి పెడతలేరు.
ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ సంవత్సరాల పైచీలకి అయింది. స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు, ప్రజలు స్పెషల్ ఆఫీసర్ తెలియరు అంటున్నారు. మరి ఎన్నికలకు ఎందుకు పోతలేరు? కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి డెవలప్మెంట్ విషయంలో. మరి ఎందుకు
ఈ 6 గ్యారెంటీలు అన్నీ అమలు అయిన తర్వాత ఎన్నికలకు పోదామనే ఆలోచనలో ఉండరు. అట్లా
6 గ్యారంటీలు?
అన్నీ అమలు అయినాయి కదా. ఇంకొకటి
ఇప్పుడు ఇటీవల ఎస్సీ వర్గీకరణ జరిగింది. ఎస్సీ వర్గీకరణ వల్ల ఏ విధంగా దీనిపై మీ అభిప్రాయం ఏంది?
ఎస్సీ వర్గానికి అంటే ఇక ఒకటి సామాజిక వర్గానికి సంబంధించింది కాబట్టి మాకు కూడా సంతోషం.
సంతోషం. బీసీ వర్గీకరణ కూడా చేస్తానని అంటున్నారు.
అది ఎవరిది వాళ్ళకే ఉంటుంది సార్, దానికి మనం చెప్పలేము, మనకు వాళ్ళు చెప్పలేరు కదా. ఇప్పుడు మేము కష్టపడ్డ తిరిగినప్పుడు చేసినప్పుడు వాళ్ళ సంబంధం లేకున్నా ఊకురు. మేము కూడా సార్ చూస్తాం మా వంతు
బీసీ వర్గ ఎస్సీ వర్గీకరణ బీసీ సామాజిక వర్గం సపోర్ట్ చేసింది కదా ఇప్పుడు మందకృష్ణ గారు.
చేసింది అంటే మేము మనం అందాకపోలేదు కాబట్టి
అంటే మంచిదేనా బీసీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ?
మంచి అందరికీ అర్గికని అయితే మంచిగానే ఉంటుంది కదా సార్, ఒక్కరికి కాకుండా.
పేదలకు ఏ విధంగా పథకాలు అందుతున్నాయి మరి?
ఇక గవర్నమెంట్ ఇచ్చిన పథకాలు అయితే ఖచ్చితంగా అందుతున్నాయి పేదలకు.
ఇక అందులో ఎలాంటి డోకా లేదు. అది
మీరు అంటే ఇప్పుడు స్థానిక ఎలక్షన్ అంటేనే అంటే ఓటు అంటేనే పవిత్రమైనది. ఓటుని మద్యానికో డబ్బుకో అమ్ముకోవడం జరుగుతుంది. వీటి నుంచి అంటే రాజకీయ పార్టీలు కూడా ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. ఓటర్లో ప్రజల్లో చైతన్యం రావాలంటే మరి ఎలాంటి సూచన చేస్తారు ఓటర్లకు మీరు?
ఈసారి ఓటర్లకు ఈసారి అట్లా ఉండదు సార్. ఇక పథకాలు బట్టి పనిచేయండి, ఓటేయండి. మేము పథకాలు ఇస్తున్నా మీరు మాకు ఓటేయాలి అంతే. ఇక అది డబ్బులు పంచుడు ఇవన్నీ ఈసారి పెట్టొద్దు ఎలక్షన్లో, గ్రామ సర్పంచ్ ఎలక్షన్లో ఉండొద్దని అనుకుంటున్నాం మేము.
అంటే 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 పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తున్నాయి కదా ప్రజలను, మరి ఎలాంటి మార్పు రావాలంటారు ఓటర్లలో?
ఓటర్ల మార్పు అంటే వాళ్ళకు తెలుసుగా, వచ్చింది రాంది వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా సార్. మనం చెప్తే అర్థం, మనం చెప్పేది చెప్పాలి, వాళ్ళకు కూడా అర్థమవుతుంది. దానికి మనం
గత ప్రభుత్వంలో బెల్ట్ షాపులు విపరీతంగా వచ్చినాయి. దానివల్ల ఎంతోమంది తాగుడు బానిసై కుటుంబాలు ఆగమైపోయినాయి. ఎంతోమంది స్త్రీల యొక్క అంటే దాన్ని ఏమంటారు, వాళ్ళ జీవితాలు చిన్నభిన్నం అయిపోయినాయి.
జీలకర్ర
మరి గతంలో జరగలేదు నియంత్రణ. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరుగుతుందంటారా?
కొన్ని దిక్కుట్లు అయితేనే ఉంది సార్. ఇప్పుడు మునుగోడులో మొత్తం బంధు, ఇక్కడ కూడా కొద్దిగా కొద్దిగా దానికి కొద్దిగా పట్టుతో తిరగాలి. తిరగాలంటే ఎమ్మెల్యే గారి సహకారం ఉండాలి, మంత్రి గారి సహకారం ఉండాలి, వీళ్ళందరూ ప్రజల సహకారం కూడా ఉండాలి. ఇవి లేని మనం ఏం చేయలేము, ముందుకు పోలేము. అది సార్.
వీటి నియంత్రణ ఒక మీరు గ్రామశాఖ అధ్యక్షుడిగా మీరు ఏమైనా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయారా? తీసుకపోతే మరి ఏమైనా పరిష్కారం లభించే అవకాశం ఉందా?
ఒక ఇందిరమ్మ గురించి పోయినాం సార్. సత్యనారాయణపురం రోడ్డుకు సీసీ మన డాంబర్ రోడ్డు కావాలన్నాం, వాళ్ళకు లెటర్ ఇచ్చినాం, మంత్రి గారు కూడా ఇచ్చినాం. ఇస్తాం, చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం అన్నాడు. అది
మీరు అంటే గ్రామశాఖ అధ్యక్షుడు ఉన్నారు. పార్టీ ఆదేశానుసారం మీరు అంటే ప్రజలకు కానీ మీ పార్టీ బలోపేత విషయంలో కానీ రేపు ఎలక్షన్లు రాబోతున్నాయి, మీరు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా?
నాకు లేదు సార్ ఇక అవకాశం వద్దు, ఇక మనకు చాలు, ఇంతవరకు చాలు అనుకున్నాం, ఇక అవకాశాలు ఏవద్దు.
మీ గ్రామ ప్రజలు బాగా కోతల బెడద ఉందంటున్నారు, ఏరే పంటలు వేసుకోలేకపోతున్నాం అంటున్నారు, కూరగాయలు పండించుకోలేకపోతున్నాం అంటున్నారు, ప్రత్యామ్నాయ పంటలు వేయలేకపోతున్నాం అంటున్నారు. కోతల నియంత్రణ గత ప్రభుత్వంలో జరగలేదు, మరి ఈ ప్రభుత్వంలో జరిగే అవకాశం ఉందా? మీరు ఈ కోతల బెడద నుంచి ప్రజలను అంటే అంటే పంటలు కాపాడడానికి ఏమైనా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయారా మీరు?
లేదు సార్, తీసుకుపోలేదు. మొన్ననే మేము అనుకున్నాం తీసుకుపోవాలని. ఆ మధ్యలో మీటింగ్ అయ్యి ఎమ్మెల్యే గారు కొద్దిగా హైదరాబాద్కు అటు ఇటు వెళ్ళిపోయారు. ఇంకా అది దృష్టి దాకా తీసుకుపోలేదు ఇంతవరకు అయితే. తీసుకుపోతాం ఈ ఫస్ట్, రేపు ఫస్ట్ ఉంది కదా, ఫస్ట్ వెళ్ళినాక తీసుకుపోతే మరి ఆ ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు చూద్దాం.
సరే, మరి త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి. మరి ఆ ఎలక్షన్లలో ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామ అభివృద్ధి చెందుతుంది, ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిని
ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి కావాలి, ఊళ్ళో ఉండే వ్యక్తి కావాలి. ఊరు డెవలప్మెంట్ కావాలంటే ఊర్లో ఉండే వ్యక్తి కావాలి. కొంతమంది నేను ఇక్కడ ఉంటున్నా అక్కడ ఉంటున్నా, నేను పోటీ చేస్తా గెలుస్తా అని, కానీ ప్రజలకైతే అలాంటి ఆలోచన లేదు. ఊళ్ళో ఉన్న వాళ్ళు అయితేనే మనం ఏదైనా సమస్య ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి నైట్ కానీ పగలు కానీ సమస్య ఉంటే పోయి చెప్పుకుంటే మనకు అందుబాటులో ఉండే వ్యక్తి కావాలి.
ప్రజలు కూడా అంటే ఏముంది, గెలిచిన తర్వాత ఎక్కడో పోయి పట్టణాల్లో ఉంటున్నారు, మాకు అందుబాటులో ఉండలేరు. ఇంకోటి అభివృద్ధికి ఏదైనా పని చెప్పుదామన్నా కూడా స్థానికంగా ఉండలేరు అనే అపవాదం ఉంది. మరి ఈ సమస్యని ఎట్లా మీరు?
ఈ ఇంత మునుపు గెలిచిన సర్పంచులు మొత్తం ఊళ్ళో ఉన్నోళ్ళే. ఈసారి చేయాలనుకునే వాళ్ళు నల్గొండలో ఒక ఆయన ఉంటాడు, హైదరాబాద్లో ఒక ఆయన ఉంటాడు, నేను చేస్తానే ఆలోచన వాళ్ళకు ఉంది. మేము దాన్ని అట్లా వద్దు, ఊళ్ళో ఉండే వ్యక్తే కావాలని చెప్తున్నాం. ఊళ్ళో ఉండే మంచి వ్యక్తిని ప్రజలకు సేవ చేసేవాళ్ళు కావాలి. అది
ఈ నకిరేకల్ నియోజకవర్గం అంటే గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
ఇక అభివృద్ధి అంటే అన్నీ నడుస్తూనే ఉన్నాయి సార్. ప్రతి ఒక్కదానికి వెనక పోయేది ఏం లేదు, అన్నీ మంచిగానే నడుస్తున్నాయి. ఆయన కూడా మంచిగానే స్పందిస్తారు, అన్ని పనులకు సహకరిస్తారు. ఇంటికి పోయిన మనిషిని వ్యక్తిని మంచిగా మాట్లాడిన సమస్య అని చెప్తారు. ఇంతకుముందు అన్నా కదా అదే ఇక పనులకైతే ఏం డోకలేదు.
గౌరవ ఎమ్మెల్యే గారు ఉద్దీపన ఫౌండేషన్ పెట్టిండ్రు.
అవును,
ఉద్దీపన ఫౌండేషన్ ద్వారా పేద పిల్లలకు, నిరుపేద పిల్లలకు ఎలాంటి విద్యా అవకాశాలు కల్పిస్తున్నారు ఎమ్మెల్యే గారు?
మా ఊరు నుంచి అయితే ఒక ఇద్దరు ముగ్గురు పోయి సార్. ఇంకా కదిమ ఊర్లో అంటే మేము తెలుసు, మంచిగానే ఉంది, మంచిగానే అన్నిటికీ మంచిగానే ఉంది అన్నారు.
ఎట్లా ఎంత ఎట్లా ఎట్లా మీరు
అక్కడ ఇబ్బందులు ఏమి లేవు, అన్నిటికీ సౌకర్యాలు మంచిగా ఉన్నాయని చెప్పారు.
విద్య
విద్య కానీ ఇది కానీ మంచిగానే సౌకర్యాలు ఉన్నాయని.
మీ గ్రామంలో విద్య వైద్యం ఏ విధంగా అమలవుతుంది?
ఇంకా ఎక్కువ ప్రైవేట్ స్కూళ్ళకు ఆశపడి వేలకు వేలు పెట్టి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తారు. ఇప్పుడు మనం పోయి ఒక ఇద్దరు తీసుకుపోయి అల్ల దూరంగానే తెల్లారో రెండో రోజు మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ ప్రైవేట్ స్కూళ్ళకే వాళ్ళు అంకితం చేస్తారు వీళ్ళను. అది తల్లిదండ్రుల ఓపెన్ మీద బట్టి మనం చెప్పే కాడికి చెప్పినాం, వినకపోతే వాళ్ళ ఇష్టం వాళ్ళే. మళ్ళీ కూడా మేము కృషి చేస్తూనే ఉన్నాం. ఇంకెవరైనా అబ్బాయిలు అమ్మాయిలు ఉంటే రండి, మనకు ఇంగ్లీష్ మీడియాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి అని చెప్పడం కూడా జరిగింది.
ఫైనల్గా మీరు ఈ గ్రామ ప్రజలకు అంటే రేపు జరగబోయే ఎన్నికలను ఉద్దేశించి ఏం చెప్పదలుచుకున్నారు, ఏం చెప్పుదాం అనుకుంటారు?
నేను చెప్పేది ఒకటే సార్, ఊరు డెవలప్మెంట్ కావాలి ఫస్ట్. మన ఊరి క్యాండిడేట్ని సర్పంచ్గా గెలిపించుకోవాలి. మనం 10 రూపాయలు తీసుకోకుండా ఓటేసి అతన్ని గెలిచిన క్యాండిడేట్ని ఖచ్చితంగా అడుగుతందుకు మనకు వీలుంటుంది. మనకు పైసలు తీసుకొని మందు తీసుకొని అడగాలన్నా కూడా ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అదే జరిగింది. మళ్ళీ అలాంటివి రావద్దు, అది మా బాధ అట్లా.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.